జయంతి సందర్భంగా మన ఐజలో మన తెలంగాణ చౌరస్తాలో మరి వారి కనకదాసు చిత్రపటానికి పూలమాలేసి మరి ఆ కార్యక్రమానికి చేసినటువంటి బయటపడిన మాజీ సర్పంచ్ రామకృష్ణ గారు, రేవంత్ రామ్
మార్క్ మార్క్.
రాపా భక్త కనకదాసు కింద పూలు వేసుకున్న మన గొర్రెలు కోసం కమ్మడేసినప్పుడు నీళ్ళకన్నా
నవీన్ గారు, గారు, మల్లికార్జున గారు, వినోద్ కుమార్ అన్న, కార్తీక్, అందరికి కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈయన కర్ణాటక రాష్ట్రం నుండి వచ్చినటువంటి ఉడిపిలో ఉన్నటువంటి హంపి క్షేత్రంలో శ్రీకృష్ణ భక్తుడు, అంటే కురుబ కులానికి చెందినటువంటి వ్యక్తి, అంటే దేవుణ్ణే ఆలింగనం చేసుకున్నటువంటి గొప్ప సంకీర్తన పరుడు, విద్వాంసుడు.
గుర్తున్నాడు. ఇక్కడ.
మరి ఈయన భక్తికి మెచ్చి శ్రీకృష్ణుడే ఆ ఈయన ఇటువైపు ఉంటే ఇటువైపే మళ్ళీ చూసినాడు. అంటే ఆ రోజుల్లో అగ్రవర్ణ కులసంతార వ్యవస్థ బ్రాహ్మణులు గుళ్ళేకి ప్రవేశం లేకుండా చేసినారు. ఎందుకంటే నువ్వు తక్కువ కులం వాడు, నువ్వు గుళ్ళేకి రాకూడదని ఆయనని నిషేధించినారు. నిషేధిస్తే ఆయన గుడి బయటనే ఉండి తపస్సు చేసి చేస్తే ఆ శ్రీకృష్ణ భగవానుడే ఆయన భక్తిని ఆ అర్థం చేసుకొని నా భక్తుడు చాలా ఘోరమైన తపస్సులో ఉన్నాడు అని ఆయన వైపు తిరిగి చూసినాడు. అందుకోసం ఈ రోజు దేశమంతా కూడా గర్వించదగ్గటువంటి భక్త కనకదాసు. ఇవాళ దేశ ప్రధాని కూడా భక్త కనకదాసుకి జయంతి ఉత్సవంగా వారు కూడా పూలమాలేసి అర్పిస్తున్నారు. అంటే ఒక దేశంలోనే పేరుగాంచినటువంటి సంకీర్తన పరుడు, విద్వాంస పరుడు, మరి మన బీసీ కులాల్లో పుట్టినటువంటి గొప్ప వ్యక్తి, అంటే చిన్న జాతులలో పుట్టిన, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ, అంటే కురువ కులానికి చెందినటువంటి ఒక కనకదాసు గారు జన్మించి ఈరోజు దేశమంతా కూడా వారి చైతన్యము, వారి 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 యొక్క లక్షణాలు సమాజంలో ఏ విధంగా ఉండాలనేది మరి మనకంతా ఆదర్శంగా ఉన్నాడు. ఎందుకంటే గతంలో మనం చూసినాం, మనం మన ఊర్లో కూడా చూసినాము, ఇప్పుడు కూడా ఆ వ్యవస్థ జరుగుతుంది. కొంతమందిని ఇప్పుడు కూడా గుళ్ళోకి రానియరు. అప్పట్లోనే ఐదు వందల ఏళ్ళ కిందటనే బ్రాహ్మణులను ఎదిరించి గుళ్ళోకి ప్రవేశించినటువంటి ఒక బీసీ కులానికి చెందినటువంటి గొప్ప ఆ మహాకవి కాబట్టి అందుకోసమే ఈ రోజు దేశమంతా కూడా కనకదాసు జయంతి ఉత్సవాలు నిర్వహించినారు. అందుకే కర్ణాటక రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రభుత్వం కూడా సెలవు ఇచ్చింది, అంటే గవర్నమెంట్ హాలిడే ఇచ్చి, అంటే గవర్నమెంట్ పర పరంగా కూడా కనకదాసు జయంతి ఉత్సవాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగా మా కులారాధ దేవుడు దేవుడు కాబట్టి ఇక్కడ కూడా నడిగడ్డలో కూడా బ్రహ్మాండంగా ఈ రోజు గద్వాల జిల్లా కేంద్రంలో మన ఐదు మండలం అన్ని గ్రామాల్లో కూడా కనకదాసు జయంతి జరిపినాము. మరి కనకదాసు అంటే కనకదాసు జయంతి కమిటీ అందరికి కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం. మరి మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.